అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మరియు మీ మిత్రులందరికీ పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడుపుతారు. కానీ ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కొరకు కరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. ఒకవేళ షాపింగ్ వెళ్తే మీకోసం మీరు మంచి డ్రెస్ ని తీసుకుంటారు. మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మీరు మానాల్సి ఉంటుంది. వ్యాయామం చేయాల్సి ఉంటుంది. వ్యాపారంలో మీరు మరింత కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఈ రోజు మీ పెండింగ్ పనులకు మీరు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రోజు శ్రీవారు శ్రీమతి వైఖరి ఉల్లాసం కలిగిస్తుంది. ఉద్యోగస్తులపై అధికారుల నుంచి మంచి గుర్తింపు రాణింపు అయితే అందుకుంటారు. ఇది మీకు కోపం అయితే తెప్పిస్తుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అధికారుల సపోర్టు లభించి కెరీర్లో ముందుకు నడుస్తారు. ఇక పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులకైతే విదేశీ పర్యటనలో అందే అవకాశాలు ఉన్నాయి. పిల్లలు కాలానుగుణ వ్యాధిని కలిగి ఉంటారు. దీని కారణంగా వారు చెదిరిపోతారు. ఇక్కడ మరియు అక్కడ కూర్చోవడానికి ఖాళీ సమయాన్ని వెచ్చించడం కంటే మీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం మంచిది. వ్యాపారంలో విజయాలు మెరుగ్గా ఉంటాయి. ఆఫీసులో కొత్త పనితీరు కారణంగా మీ పని సున్నితంగా ఉంటుంది. భద్రతా నియమాలకు మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పాత విషయాలను దృష్టిలో పెట్టుకోండి. వర్తమానానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. అన్యాయమైనటువంటి పనులపై శ్రద్ధ చూపవద్దు. తీపి వస్తువులను మీరు చిన్న పిల్లలకు పంచిపెట్టండి. తీపి పదార్థాలను. ఇక కొత్త పథకాలు మరియు విజయాల వ్యాపారంలో అందుబాటులో ఉంటాయి. కుటుంబ సభ్యులతో పిక్నిక్ మొదలైన వాటికి వెళ్ళడానికి కార్యక్రమం చేయబడుతుంది. ఆరోగ్యము మంచిగా ఉండటానికి మీరు వ్యాయామము, యోగా చేయవలసి ఉంటుంది. మరియు ఆహార పదార్థాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. సరైన నిద్ర మీకు ఎంతకైనా అవసరమవుతుంది. ఇక విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది, లక్కీ కలర్ మరియు కాషాయం. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే సైంధవ లవణం ఉపయోగించాల్సి ఉంటుంది. పరిహారంలో సైంధవ లవణము మీరు అంటే ఆ నల్ల ఉప్పు అని కూడా అంటారు కొంతమంది. దీన్ని తీసుకుని రెండు గుప్పెళ్ళ నిండుగా తీసుకోవాలి రెండు చేతులతోటి. తీసుకున్న తర్వాత యాంటిక్ లాగా ఏడు సార్లు మొదటిసారి ఎడమ చేతితో తర్వాత కుడి చేతితోటి తిప్పుకోవాల్సి ఉంటుంది. ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని మీ మీద నుండి ఏడు సార్లు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మీరు ఈ యొక్క రెండు గుప్పిళ్ళ నిండా ఉన్నటువంటి సైంధవ లవణాన్ని మీరు పారే పారేటటువంటి నీళ్ళల్లో వేసేయండి, లేదా మొక్కలకు నీళ్ళని వేసేయండి. ఈ విధంగా చేయటం వలన మీ మీ నుండి మొత్తం నెగిటివ్ దృష్టి మొత్తం కూడా లా అంటే నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి ఏమైనా సరే మొత్తం తొలగిపోతాయి. మీకు ఇక అంతా శుభం కలుగుతుంది. మీకు దీని మీద పూర్తి నమ్మకం ఉంటే మాత్రమే మీరు ఈ పరిహారం చేయండి, లేదా రమాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది. పేదలకు అన్నదానం చేయండి. జై శ్రీరామ్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.